హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను వచ్చేసి హైదరాబాద్లో ఓలా rapido cab అనేది డ్రైవింగ్ చేస్తుంటాను. ఈ వీడియో వచ్చేసి ఎవరికి యూజ్ అవుతుందంటే, ఇప్పుడు నేనేం చెప్పబోతున్నా అంటే, హైదరాబాద్లో క్యాబ్ బిజినెస్ అనేది ఎలా నడుస్తుందా, పర్ డే మనకి ఎంత మిగులుతుందా రోజుకి అనేది మీకు లైవ్లో డ్యూటీ చేసి మరీ చూపిస్తాను. ఇప్పుడైతే మనము డ్యూటీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓలా rapido క్యాబ్ అనేది రెండు డ్రైవ్ చేసుకుందాం. నా వెహికల్ వచ్చేసి Tata Zest 2016 model diesel vehicle నాది. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 3 నవంబర్ 3వ తేదీ సోమవారం. టైం వచ్చేసి 6:20 అవుతుంది. 6 గంటలకు లాగిన్ చేశాను. ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది ఓలాలో చిన్న రైడ్, సారీ rapidoలో చిన్న రైడ్ కంప్లీట్ అయింది. ఈ వీడియోలో నేను ఏం చెప్తానంటే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడ బుకింగ్ యాక్సెప్ట్ చేశాను, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను అనేది క్లారిటీగానే మీకు అర్థమవుతుంది. వీడియోని మీరు స్కిప్ చేయకుండానే చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. రోజుకి ఎంత మిగులుతుంది, క్యాబ్ తీసుకోవాలా వద్దా అనేది అర్థమవుతుంది. ఎన్ని గంటలు డ్యూటీ చేశాను, ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశాను, అలాగే ఎంతసేపు టైం పట్టింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాను, ఎంత అమౌంట్ వచ్చింది, overall end of the day కల్లా మనకి డీజిల్ వెహికల్ మెయింటెనెన్స్ పోగా మనకి ఎంత మిగిలింది అనేది మనం ఇప్పుడు మీకు పూర్తి వీడియోలో చెప్పేస్తాను. ప్రజెంట్ అయితే మనకు ఆల్రెడీ ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది. ఆ రైడ్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలా దానికన్నా ముందైతే మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి కూడా లైక్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకే, మరి అయితే ఇప్పుడైతే మనం కంప్లీట్ అయిన రైడ్ అయితే చూపిస్తాను. 6:20 అయింది, 60 రైడ్ పడింది. రైడ్ అయితే కంప్లీట్ అయింది, చూపిస్తే చూడండి. ఇదిగోండి, ప్రజెంట్ అయితే 7.5 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాం. మైలేజ్ వచ్చేసి 15 వచ్చింది. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ కోసం వెయిట్ చేద్దాం. ఓలాలో కాదు rapidoలో కంప్లీట్ అయింది. 144 రూపీస్ చిన్న రైడ్, 4 కిలోమీటర్స్ అంతే. ఇదిగోండి 1.8 kilometres pickup, Minerva Grand Kompally నుంచి పికప్. డ్రాప్ వచ్చేసి 4.7 కిలోమీటర్స్. అంబికా అంటే ఇది 5 కిలోమీటర్స్ 133 రూపీస్ ఉంది. ఏదో తొందరలో యాక్సెప్ట్ చేశాను, క్యాన్సిల్ చేసేద్దాం. క్యాన్సిల్ చేసేసిన అది. 1.8 kilometres pickup Minerva Grand నుంచి, డ్రాప్ వచ్చేసి 4.7 కిలోమీటర్స్ శ్రీ చైతన్య స్కూల్ కొంపల్లిలో డ్రాప్ చేశాను. ఇది 4 కిలోమీటర్స్ కూడా కాదు, మనకి 2-3 కిలోమీటర్సే పడింది. 144 రూపీస్ ఇచ్చిండు, 30 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి. 9 మినిట్స్ టైం పట్టింది ఈ రైడ్కి.
చూద్దాం మరి మనమైతే నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేద్దాం. ఓలా, rapido రెండిట్లో ఉన్నాము, ఆన్లోనే ఉన్నాము. ఓలాలో వచ్చేసి 49 రూపీస్ పెట్టి రీఛార్జ్ చేశాను. ఇదిగోండి, ఎక్స్పైర్ వచ్చేసి రేపు 5:40కి ఎక్స్పైర్ అవుతుంది. 49 రూపీస్ పెట్టి రీఛార్జ్ చేశాను. చూద్దాం మరి ఓలాలో ఈరోజు ఎక్కువ పడతాయా, rapido ఎక్కువ పడతాయా అనేది. ఏ దాంట్లో ఎక్కువ పడితే, ఏ దాంట్లో మంచి అమౌంట్ ఇస్తే దాంట్లో అనేది తీసుకెళ్ళిపోతాను. చూద్దాం మరి ఏ దాంట్లో మంచిగా వస్తే దాంట్లో నుంచి అనేది వెళ్ళిపోదాం మనం. ఓకే మరి అయితే వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా అనేది చూడండి, వెయిట్ చేయండి, అప్డేట్ ఇస్తాను. మళ్ళీ నెక్స్ట్ రైడ్ ఏమైనా కంప్లీట్ అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ ఇస్తాను. ఓకే మరి హాయ్ హలో, ఇప్పటికైతే టైం వచ్చేసి 10 అవుతుంది. బుకింగ్స్ అయితే ఏం లేవు. ట్రాఫిక్ అయితే బాగా ఫుల్గా ఉంది. బోయిన్పల్లి నుంచి, ఓల్డ్ బోయిన్పల్లి నుంచి ఫుల్ ట్రాఫిక్ ఉంది, ప్యారడైజ్ వరకు ఉంటుంది. ఇప్పుడైతే మనకి మొత్తం ఓలాలో ఒక రైడు, rapido లో 3 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి. 4 రైడ్స్ అయితే కంప్లీట్ అయినాయి rapido లో. ఓలాలో 1 రైడ్ అయితే కంప్లీట్ అయింది. టోటల్ వచ్చేసి మనకి 1000 రూపీస్ వరకు అయితే అయ్యింది. చూపిస్తే చూడండి. ఇదిగోండి 68 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము ఇప్పటికి. 17.4 ఇచ్చింది మైలేజ్. సెకండ్ రైడ్ వచ్చేసి హోటల్ కాస్ట్ నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి చైతన్య స్కూల్ కొంపల్లి. ఇందాక ఫస్ట్ డ్రాప్ చేశాను కదా, సెకండ్ కూడా అక్కడికే పడింది. సెకండ్ డ్రాప్ కూడా అదే అక్కడే. 181 rupees cash collect. 8.5 kilometres travel చేశాను. 21 మినిట్స్ టైం పట్టింది. 15 మినిట్స్ టైం పట్టింది. 21 రూపీస్ పర్ కిలోమీటర్ అయితే పడింది మనకి ఈ రైల్లో. 181 ఇచ్చిండు. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి ఓలాలో పడింది. చూపిస్తా చూడండి. ఓలాలో తక్కువ ఇచ్చింది అమౌంట్. ఓలాలో అయితే బాగా క్యాన్సిల్ అయినాయి. క్యాన్సిల్ ఒక్కటి నేను క్యాన్సిల్ చేసిన 620కి. దాని తర్వాత 3 రైళ్ళు కస్టమర్లే క్యాన్సిల్ చేసుకున్నారు. ఇదిగోండి బొల్లారం నుంచి పికప్ సెకండ్ రైడ్, డ్రాప్ వచ్చేసి పంజాగుట్ట. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 392 రూపీస్. దాంట్లో నుంచి ఇన్సూరెన్స్ 3 రూపీస్ కట్ చేసుకుండు. మనకి 388 రూపీస్ ఇచ్చిండు. 23 కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. 1 అవర్ టైం పట్టింది కరెక్ట్గా ఈ రైడ్కి. ఒక రైడ్ అయితే క్యాన్సిల్ అయింది. బట్ దానికి మనకు వచ్చేసి 25 రూపీస్ అయితే క్యాన్సిలేషన్ ఛార్జెస్ వచ్చినాయి మనకి. అవి వచ్చేసి వ్యాలెట్లో యాడ్ అవుతాయి ఉన్న. దాని తర్వాత ఈ రైడు అమీర్పేట నుంచి, అది బంజారా హిల్స్లో డ్రాప్ చేసినాక మళ్ళీ అమీర్పేట నుంచి పడింది. అమీర్పేట నుంచి అల్వాలు 1.2 కిలోమీటర్స్ పికప్, డ్రాప్ వచ్చేసి 12.9. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 276 రూపీస్. 21 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 33 మినిట్స్ అయితే టైం పట్టింది రైడ్కి.
దాని తర్వాత రైడ్ వచ్చేసి జీడిమెట్ల నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి అల్వాలు. అల్వాలే పికప్, కానీ ఇందులో జీడిమెట్ల అని చూపిస్తుంది. 3.7 చూపిస్తుంది కానీ 3.7 కాదు, జస్ట్ 1 కిలో 1.5 2 కిలోమీటర్స్ వెళ్ళింట అంటే 2.3 కిలోమీటర్స్ డ్రాప్. దీనికి వచ్చేసి 163 రూపీస్ ఇచ్చిండు. 69 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 7 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. 163 రూపాయలు. మొత్తం వచ్చేసి 764 రూపాయలు rapido లో. ఓలాలో వచ్చేసి 400, 413, 700, 400, 1100 దాకా అయితే అయ్యింది. 1150, 66, 68 కిలోమీటర్లకి. చూద్దాం మరి నెక్స్ట్ రైడ్ ఏమన్నా పడితే మళ్ళీ అనేది యాక్సెప్ట్, మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాం మీకు. ప్రజెంట్ అయితే రెండు బంద్ చేసిన అప్డేట్ చేద్దామని మీకు. ఇప్పుడైతే మళ్ళీ ఇప్పుడు డ్యూటీ ఆన్ చేసి మళ్ళీ ఏమన్నా పడితే మళ్ళీ అని మీకు అప్డేట్ చేస్తాను. ఓకే మరి అయితే పడింది గచ్చిబౌలి అంటే 25 kilometres 481 including 30 rupees tip. Accept చేయను. Ram Gopal Pet, KIMS hostel, Maisammaguda 486 rupees. rapido లో యాక్సెప్ట్ చేసిన 20 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మైసమ్మగూడ 486 రూపీస్. ఓకే, ఈ రైడ్ అయితే కంప్లీట్ అయ్యాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను మీకు. హాయ్ హలో, ఇప్పటికైతే మనం 95 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము టోటల్ ఓవరాల్గా. మైలేజ్ వచ్చేసి 17 ఇచ్చింది. టైం వచ్చేసి 11:30 అవుతుంది. ప్రజెంట్ అయితే బంద్ చేసేసిన. నా మధ్యాహ్నం లాగిన్ అవుతా. మధ్యాహ్నం పూట ఎందుకు బంద్ చేస్తున్నా అంటే పేమెంట్ సరి రావట్లే, అంటే వచ్చినది ఎక్కువ డీజిల్కే పోతుంది. ఏసీ ఆన్ చేయాలి మధ్యాహ్నం పూట, ఎండ ఎక్కువ ఉంటుంది, ఏసీ ఆన్ చేయాలి. ఏసీ ఆన్ చేస్తే ట్రాఫిక్లో డీజిల్ ఎక్కువ తాగుతుంది. అందుకైతే నేను కొంచెం మధ్యాహ్నం పూట అయితే బంద్ చేసేస్తున్నా. మళ్ళీ ఈవినింగ్ పూట లాగిన్ అవుతుంది. అందుకే బుకింగ్స్ కూడా స్లోగా ఉంటాయి, బ్యాక్ టు బ్యాక్ ఏమి ఉండవు, స్లోగా ఉంటాయి అందుకు. ఓకే అయితే ఇప్పుడైతే ఇందాక ఒక రైడ్ అయితే కంప్లీట్ అయింది. ఇందాక చెప్పాను కదా 450 రూపీస్ అని, 486 రూపీస్ ఇచ్చిండు. చూపిస్తే చూడండి అది కూడా. ఇదిగోండి 95 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాం మనం ఇప్పటికి. మైలేజ్ వచ్చేసి 16.9 ఇచ్చింది పర్ లీటర్కి. ఇదిగోండి కొంపల్లి నుంచి పికప్ ఇది. జీడిమెట్ల అని చూపిస్తుంది కానీ జీడిమెట్ల కాదు ఇది, Kompally high junction road, Alwal high junction road. Pickup 2.3 kilometres వెళ్ళాను. డ్రాప్ వచ్చేసి 15.4 కిలోమీటర్స్ గండి మైసమ్మ డ్రాప్. దీనికి వచ్చేసి 486 రూపీస్ ఇచ్చిండు. 31 రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. 37 మినిట్స్ అయితే టైం పట్టింది మనకి. టోటల్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే rapido లో 1250 రూపాయలు అయింది. ఓలాలో వచ్చేసి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. 400 అయింది ఓలాలో. 1200 ప్లస్ 400 1600 అయితే అయ్యింది. మనకి ఆడున్నప్పుడు ఏం రైడ్స్ అయితే ఏం పడలేదు ఇంకా. ఓకే, మరి అయితే మళ్ళీ రేపు అనేది ఈవినింగ్ అనేది అప్డేట్ చేస్తాను. మళ్ళీ ఈవినింగ్ 3కి లేదా 4కి అయితే లాగిన్ అవుతాను. లాగిన్ అయ్యాక మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పటికైతే 1600 అయింది, 1600. సాయంత్రం ఒక 1000, 14, 1000, 1500 చేసుకుందాం. చేసుకొని క్లోజ్ చేసేద్దాం ఈ రోజుకి. ఓకే, మరి మళ్ళీ ఈవినింగ్ లాగిన్ అయ్యేటప్పుడు అయితే మళ్ళీ అనేది మీకు అప్డేట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి 11:30 అయింది. మార్నింగ్ 6కి లాగిన్ అయ్యాను. 6, 7, 8, 9, 10, 11 అంటే 5.5 అవర్స్. ఇప్పుడు నా చూద్దాం మరి మధ్యాహ్నం సాయంత్రం ఒక 4 గంటలు వేసుకుందాం. ఓకే, అయితే మళ్ళీ అయితే మీకు అప్డేట్ చేస్తాను నేను మళ్ళీ లాగిన్ అయ్యేటప్పుడు. హాయ్, హలో, నమస్తే. మనమైతే ఈవినింగ్ అయితే 4కి అయితే లాగిన్ అయ్యాము. 7 అవుతుంది ఇప్పుడు. ప్రజెంట్ లాగౌట్ చేసేసిన, కొంపల్లిలోనే ఉన్నా. 2 రైడ్సే కంప్లీట్ అయినాయి, 2 ఓలాలోనే. చూపిస్తా చూడండి, 2 రైళ్ళు వచ్చేసి ఓలాలోనే. మొత్తం తిరిగింది 157 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి 16.4 ఇచ్చింది. ఈరోజు బాగానే ఇచ్చింది మైలేజ్. ఇదిగోండి 157 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 16.4 ఇచ్చింది పర్ లీటర్ మైలేజ్. ఓలాలోనే చేశాను 2 రైడ్స్. 2 రైడ్స్ అయితే చేశాను. ఫస్ట్ రైడ్ వచ్చేసి గుండ్లపోచంపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి వెస్ట్ మారేడుపల్లి నెహ్రూ నగర్ కాలనీ. దీనికి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 381 రూపీస్. దాంట్లో 3 రూపీస్ ఇన్సూరెన్స్ కట్ అయింది. మనకు వచ్చేసి 378 ఇచ్చిండు. 16.1 కిలోమీటర్ ట్రావెల్ చేసాము. 41 మినిట్స్ టైం పట్టింది, 49 మినిట్స్ టైం పట్టింది రైడ్కి. నెక్స్ట్ రైడ్ వచ్చేసి వెస్ట్ మారేడుపల్లి నుంచి పికప్, డ్రాప్ వచ్చేసి షామీర్పేట. దీనికి వచ్చేసి క్యాష్ కలెక్ట్ వచ్చేసి 532 రూపీస్. దాంట్లో నుంచి ఏం కట్టు కాలేదు, మొత్తం మనకే ఇచ్చేసిండు. 23.9 కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేసాము. 1 అవర్ 12 మినిట్స్ అయితే టైం పట్టింది. అమౌంట్ వచ్చేసి 532 రూపీస్ ఇచ్చిండు. ఇప్పుడైతే మొత్తం అయితే కౌంట్ చేసుకుందాం మనం ఎంత వచ్చింది అనేది. 1349 రూపాయలు అయితే అయింది ఓలాలో. 9 ప్లస్ rapido లో వచ్చేసి 1250 రూపాయలు అయింది.
మొత్తం వచ్చేసి 2600 అయితే అయ్యింది ఈరోజు ఎర్నింగ్ మనకి. తిరిగిన కిలోమీటర్స్ 156 కిలోమీటర్స్, మైలేజ్ వచ్చేసి 16.4. దాదాపు ఇందులో అయితే 900 రూపాయలు అయితే డీజిల్ అయింది మనకి. మైనస్ 900 పోతే ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి 1699. ఇందులో నుంచి 49 రూపీస్ ఓలా రీఛార్జ్ చేశాను. 1650 రూపాయలు అయితే ఈరోజు మనకు మిగిలింది. అది కాకుండా ప్లస్ ట్రేడింగ్లో వచ్చేసి ట్రేడింగ్ చూపిలే కదా మీకు. వేర్ is trading ఉంది. ట్రేడింగ్లో వచ్చేసి మనకు 2000 రూపాయల దాకా అయితే మిగిలింది, వచ్చింది. ట్రేడింగ్ కొత్త ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఈ పాత వీడియోస్ చూడండి. ఈ ట్రేడింగ్ గురించి కూడా మీకు చెప్పింటాను పాత వీడియోస్లో. ఇదిగోండి, ఫస్ట్ అయితే నిఫ్టీలో 25750లో ఎంట్రీ తీసుకున్నా, 95 రూపీస్కి ఎంట్రీ తీసుకున్నా, 107 రూపీస్కి సేల్ చేశాను. ప్రాఫిట్ వచ్చేసి 585 రూపీస్ అయితే వచ్చింది. నెక్స్ట్ 25850 CE తీసుకున్నాను, 47కి ఎంట్రీ తీసుకున్నా, 60 రూపీస్కి సేల్ చేసేసా, 900 ప్రాఫిట్ వచ్చింది. తర్వాత వచ్చేసి 140 నిఫ్టీనే మళ్ళీ 148 రూపీస్కి అయితే తీసుకున్నాను, మళ్ళీ 152 రూపీస్కి సేల్ చేశాను. తక్కువే ఇది, మూమెంట్ లేదు. 318 రూపీస్ అయితే వచ్చింది. 266 రూపీస్కి మళ్ళీ సెన్సెక్స్ తీసుకున్నాను, 282 రూపీస్ మనకు వచ్చింది. సారీ, 282 రూపీస్కి సేల్ చేశాను, 320 రూపీస్ అయితే ప్రాఫిట్ వచ్చింది. దీంట్లో ఎంత 12 రూపీస్, 320 రూపీస్ ప్రాఫిట్. మొత్తం ఓవరాల్గా వచ్చేసి 2400. దీంట్లో నుంచి మనకి ఈచ్ ట్రేడింగ్ 50 రూపీస్ లేదా 60 రూపీస్ చార్జెస్ తీసేసినా కానీ మనకు 2200 వరకు అయితే మిగులుతుంది ఇందులో మనకు వచ్చినట్టు. ఈ అమౌంట్ వచ్చేసి మనకి రేపు మార్నింగ్ పడతాయి. ఇది మరి అయితే ఈరోజు క్యాబ్లో అయితే 1600 అయింది. ఓల్ క్యాబ్ బిజినెస్ మీద ట్రేడింగ్లో అయితే 2200 అయితే మిగిలింది. ఇది మీరు కూడా ట్రేడింగ్ చేయాలి అని మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, చేసుకోవాలి ట్రేడింగ్ అన్నట్లయితే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫుల్ డీటెయిల్గా చెప్తాను ఎలా ట్రేడింగ్ చేయాలి అనేది. వాట్సాప్ నెంబర్ పెడతాను మీకు కింద. అన్న ఈరోజు బిజినెస్ అయితే ఇది. డ్యూటీ అవర్స్ వచ్చేసి ఈవినింగ్ 4కి లాగిన్ అయ్యాను, ఇప్పుడు వచ్చేసి 7 అవుతుంది. 3 అవర్స్, మార్నింగ్ వచ్చేసి 5.5 అవర్స్, టోటల్ 8.5 అవర్స్ అయితే చేశాను. 8.5 అవర్స్ చేసి ఈరోజు 1500 1600 అయితే మిగిలింది, 1600. అది మరి 1600 మిగిలింది. ట్రేడింగ్లో వచ్చేసి 2200, అంటే 3000, 2200, 1800, 3800 అయితే మనకి ఈరోజు ప్రాఫిట్. అండ్ సింగిల్ డేలోనే 3800 ప్రాఫిట్ చేశాను. ఇది మరి అయితే ఉన్న ఈరోజు బిజినెస్.
ఓకే మరి అయితే రేపు చూద్దాం రేపు ఎట్లా ఉంటుంది, రేపు బిజినెస్ ఎలా నడుస్తుంది, ట్రేడింగ్ అనేది ఎలా నడుస్తుంది అనేది. ఓకే మరి అయితే రేపు చూద్దాం. బాయ్ మరి, గుడ్ నైట్. వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ట్రేడింగ్ చేయాలి అనుకున్నట్లయితే నాకు అనేది వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఎలా ట్రేడింగ్ చేయాలి, ఏం చేయాలి అనేది ఫుల్ డీటెయిల్గా అనేది చెప్తాను. వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా మీకు కింద పెడతా చూడండి. ఓకే మరి అయితే బాయ్, గుడ్ నైట్ మరి అందరికీ. సారీ, రైడ్స్ ఎన్నో చెప్పలేదు కదా ఈరోజు, మర్చిపోయినా. ఓలాలో వచ్చేసి 3 రైడ్స్, rapidoలో 5 rides, 3, 5, 8 rides అయితే చేశాను మొత్తం ఈరోజు ఇది. ఓకే మరి అయితే బాయ్ అందరికీ, రేపటి వీడియోలో కలుసుకుందాం.